Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది పండుగప్ప బెండకాయ పులుసు వేసుకుందాం. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తారండి. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చూడండి, ఇవి పండుగప్ప, పెద్ద చేపలాగా ఉంటుంది. ఈసారి చూపిస్తాను ఎలా ఉంటుంది అది. దాన్ని కోసేసాను ముక్కలు. అంటే వీడియో తీయాలనుకోలేదు, అందుకే చూపించలేదు అన్నమాట. కోసేసినాక ఐడియా వచ్చింది, అరే రే చూపిస్తే బాగుండేదని. ఒకే ముళ్ళు ఉంటుంది, ముళ్ళు అస్సలు ఉండవు. దీన్ని శుభ్రంగా కాస్త ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. బెండకాయ రుద్దితే మళ్ళీ మొత్తం పోద్ది, వాడైపోద్ది. ఒక హాఫ్ కేజీ బెండకాయలు సుమారుగా ఇదిగో ఇంత ముక్క కోసుకుంటే సరిపోద్ది పులుసుకి. ఇంకొంచెం పెద్దదైనా పర్వాలేదు, సుమారుగా అంత కోసుకోవాలి. దాంట్లోకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు కూడా కోసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చింతపండు నానేసుకుందాం. చూపిస్తాను చూడండి. అదిగో చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసి మీకు చూపిస్తాను చూడండి. అది సరిపోద్ది. మరి బాగా పులుపు తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోండి, పర్వాలేదు. ఓ మధ్య రకంగా తినేవాళ్ళు అయితే చాలు. ఎక్కువ పులుపు తిన్నా గ్యాస్ వచ్చేసేస్తుంది కాబట్టి సరిపడా వేసుకుంటే చాలు. నేనైతే అంత సరిపోద్ది అర కేజీ బెండకాయలకి. ఇవి కావాల్సినవి. ఇప్పుడు బాండీ పెట్టేసుకుందాం పొయ్యి మీద. స్టవ్ వెలిగించేసుకొని బాండీ వేడెక్కగానే నూనె వేసేసుకుందాం. చాలా బాగుంటుంది టేస్ట్గా పండుగప్ప. ఒక్కటే ముళ్ళు ఉంటుంది, దాన్ని పద్దాక మనం ముళ్ళు పద్దాక తీయక్కర్లేదు. ఆ నడుము మీద ఉన్న ముళ్ళు తీసేసుకొని శుభ్రంగా తినొచ్చు. నూనె కాస్త వేడెక్కినాక కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం తర్వాత మళ్ళీ కూరలు వేసుకోవచ్చు కొద్దిగా. ఇప్పుడు దీంట్లో పండుగప్ప ముక్కలు వేసేసుకుందాం. జియ్య తడి ఉంటుంది కదా, జియ్యమని లెగుతుంది. దీన్ని చక్కగా చెక్క గరిటె తీసుకుని వేపేసుకుందాం. స్టీల్ గరిటె పెడితే అటు ఇటు చెదిరిపోద్ది ముక్క. చెక్క గరిటె అయితే చెదిరిపోకుండా ఉంటుంది ముక్క. అలా దూరగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకుందాం. దూరగా వేగంగానే వాటిని మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూసారు ఎరుపు వచ్చింది. అలా అలా ఎర్రగా ఏం చేసుకుంటే సరిపోద్ది. హైలోనే పెట్టి ఏం చేసుకోండి, సిమ్లో అక్కర్లేదు.
కొంచెం తీసేసుకుందాం ఇక్కడ ముక్కలు తీసేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. ఇది వండుతాం కుదరాలి. ఈ ముక్కలు ఎప్పుడైనా ముందు ఇలా వేయించుకోవాలి. అదే బెండకాయలో డైరెక్ట్గా మనం వేసేసుకున్నాం అనుకో, ఉల్లిపాయ ముక్కలు వేసి వేసేసి బెండకాయలు వేసుకున్నాం అనుకో, మనం తినేటప్పటికి ఏమి ఉండదు, కరిగిపోయి ఉట్టి ముళ్ళు ఉంటుంది అనమాట. నేను ఒకసారి వండా, నాకు తెలియక, నా పెళ్ళైన కొత్తలో వండాను అనమాట. అయితే పెళ్ళైన కొత్తలో నాకు తెలియక, అప్పుడు ఎవరికి తెలియదు కదా ఎంత, నాకు అప్పుడు వయసు 15 ఏళ్ళు పెళ్ళైన కొత్తలో. వంట చేతమే రాదు నాకు అసలు. ఇక పెళ్ళయింది మరి తప్పదు కదా వండుకుంటాం. సరే మాకు ఆ కొట్టు పక్కనే అమ్ముతుంటే తెచ్చాను, తెచ్చి తినేవాళ్ళం. బాగా అలవాటు, తింటాం అలవాటు, కానీ వండుతాం అలవాటు లేదు నాకు పెద్దగా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగింది, బెండకాయ వేసేస్తున్నాను. అయితే తీసుకొచ్చి ఏం చేశానంటే టమాటాల్లో వేసాను. చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గనిచ్చేసేసి దాంట్లోకి ఈ ముక్కలు పండుగ ముక్కలు వేసేసి, పండుగ ముక్కలు కొంచెం మగ్గనిచ్చి టమాటా వేసేసి, టమాటా మగ్గనిచ్చి ఉప్పు కారం పసుపు పడేసి దాంట్లోకి ఒక గ్లాస్ ఎసరు పోసా. శుభ్రంగా ఉడికిపోయింది. దించినాక చూస్తే ముక్కలేదు, ముళ్ళే ఉన్నాయి. ఏంటిది అన్నాడు ఆయన, మా ఇంటి ఆయన. ఏమో నాకేం తెలిసి వేసాను అన్నా. ఎలా వండావంటే ఇలా వండానండి, ఓ మా అమ్మని అడుగు ఎలా వండాలో అని అన్నాడు. అప్పుడు మా అత్తగారిని అడిగితే మా అత్తగారు నేను వండినట్టే చెప్పింది. అలా కాదని ఒక ఆవిడ ఆదిలక్ష్మి అమ్మ నుండి ఆవిడ చెప్పింది అనమాట. వాళ్ళు తూర్పు సైడ్ నుంచి వచ్చారు, ఆవిడ చెప్పింది, అటు వైజాగ్ సైడ్ అనమాట వాళ్ళది. అలా కాదమ్మా, ఇలా వేయించుకోవాలి ముందు, ఇలా వేయించి పక్కన పెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏగనిచ్చి బెండకాయ ముక్కలు వేసి అవి కొంచెం మగ్గనిచ్చి ఉప్పు పసుపు కారం వేసేసుకొని అవి కూడా ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి చింతపండు పులుసు పోసుకొని, చింతపండు పులుసు పోసుకున్న తర్వాత అది కొత్త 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 ఉడుకుతూ ఉంటుంది ఒక ఉడుకు. అది ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఈ ముక్కలు వేసుకోమ్మా, అప్పుడు నీకు ముక్క ముక్కగా ఉంటుందని చెప్పింది. ఓహో, ముందేస్తే ఇలా వద్దనమాట అని అప్పుడు ఐడియా వచ్చి అప్పటి నుంచి ఇలా వండుతాను అనమాట. నాలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకే చెప్తున్నాను విషయం. బోరు కొడుతుందని అనుకోమాకండి. ఉప్పు కారం బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలన్నమాట నూనెలో.
వేయించుకుంటేనే కారం కంపు కొట్టదు. ఒక్కొక్కరు కూరలు వండితే కారం వాసన వస్తుంది, పచ్చి కారం వాసన. ఆ కారం వాసన చండాలంగా ఉంటుంది. చింతపండు పులుసు అన్నమాట. 2 గ్లాసులు పోసుకున్నా నేను పులుసు. దీనికి ఎంతసేపు పట్టదు,
సరే, ఆ టర్మ్స్ ఉంటుంది delta
వెంటనే అయిపోద్ది, ఆలస్యం ఉండదు. ఒక పావు గంట 20 నిమిషాల్లోపు అయిపోద్ది కూర. పావు గంట అంతే, ఒక పావు గంటలో అయిపోద్ది కూర.
U work done formula
ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం.
చాలా బాగుంది.
చాలా పోతే మళ్ళీ వేసుకుందాం కొంచెం.
F equals to MA. Force అడుగుతున్నా, వర్క్ డన్ అడుగుతున్నా.
సరిపోయింది, మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఈ రిలేషన్ నుంచి డెల్టా you minus QL చెప్పాలి.
ఒక ఉడు కొడకనిచ్చి తీసి అప్పుడు ముక్కలు వేసుకుందాం.
ఓవరాక్షన్ చేయమాకు, నాకు కింద నుంచి కాకుండా మిగతా కాంపౌండ్స్ నుంచి
ఇలా బియ్యం కడిగి పెట్టేసుకోవచ్చు.
చెప్పు.
అలా తేలుతుంది కదా, ఒకసారి తిప్పి ముక్కలు వేసుకుందాం.
యూపీఎస్సి హైయెస్ట్ ప్రయారిటీ ఫంక్షనల్ గ్రూప్ ఏంటి?
చూడండి, ముక్కలు వేసేసుకుందాం.
సెకండ్.
ముక్కలు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. తర్వాత మనం దించేసుకోవచ్చు.
మాకు 18
కూర పర్ఫెక్ట్గా సూపర్గా ఉంటుంది.
ఫస్ట్ ఎవరు?
బయట నుంచి కేకలేస్తున్నారు, ఏంటి గుమగుమ గుమగుమ వస్తుంది ఎవరింట్లో అని కేకలేస్తున్నారు. మనం వెళ్ళి చెప్తామా బయటికి వెళ్ళి మేమే వండుకుంటున్నామని? ఎట్ట చెప్తాం?
ఆరోమాటిక్ కాంపౌండ్స్
చూడండి, అయిపోయింది
ఎన్ని టైప్స్ అంటే
బెండకాయ. అదిగో అట్ట చూసుకోవాలి. దాంట్లో గింజ పచ్చిగా ఉందా ఉడికిందా అని చూసుకోవాలి. గింజ బెండకాయల గింజ ఉడికిందంటే కూర ఉడికిపోయినట్టే అనమాట, అయిపోద్ది. చూస్తున్నారు కానీ లైట్ కొట్టలేదు అబ్బా, లైట్ కొట్టండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఇదే పేజ్లో ఈ పేజ్లో ఇదే రాదు.
కొంచెం కొత్తిమీర వేసుకుందాం, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
నేను ఎవరు చదివినా రాసినా ఏ పేజ్లో ఎక్కడ ఉందో గుర్తుండిపోతుంది.
దాంట్లో ఆప్షనల్, వేసుకోవాలని ఏమీ లేదు. అయిపోయింది. స్టవ్ కట్టేసుకొని మూత పెట్టేసుకొని దగ్గరగా తీసి చూపిస్తున్నాను చూడండి.
వస్తే ఆలిఫాటిక్కి, ఆరోమాటిక్కి, సైక్లిక్కి, హెట్రోజీనియస్కి చేసే benzene.
అయిపోయింది, మూత పెట్టేసుకుందాం. Okay friends, thank you.
All.